హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీరు చూస్తున్న టెంపుల్ ప్రయాగలోని శక్తిపీఠం అండి. మాధవేశ్వరి అమ్మవారు అనమాట. ఇక్కడ చాలా ఫేమస్ అండి శక్తిపీఠాల్లో ఇది ఒక శక్తిపీఠం అన్నమాట. అమ్మవారు చేతులు ఇక్కడ పడ్డాయి అని అంటారనమాట. అదే దక్షుడు యజ్ఞం చేసినప్పుడు శివుడిని అవమానిస్తాడు కదా, అప్పుడు పార్వతీదేవి కోపంతో ఆ యజ్ఞంలోనే ఆహుతవుతుందనమాట. ఆమెని ఎత్తుకొని శివుడు విలయతాండవం చేస్తాడు కదా, ఆ విలయతాండవం చేసినప్పుడు ఆయన క్రోధాన్ని తగ్గించడానికి విష్ణుమూర్తి విష్ణు చక్రంతో నా అమ్మవారిని ఖండిస్తాడటండి. అప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క పార్ట్ పడుతుందట. అలా ఇక్కడ ఇదిగోండి చేతులు పడ్డాయి. ఇక్కడ అమ్మవారి ఇలా అదృశ్య రూపంలో ఉయ్యాలలా ఉంటుందన్నమాట. అక్కడ ఏంటంటే మనకి విగ్రహ రూపం ఉండదు, అలా ఉయ్యాల్లోనే అమ్మవారు అదృశ్యంగా ఉంటారు అని అనమాట. మనం ఏం తీసుకెళ్ళినా ఉయ్యాలకు అలా చూయించేసి మనకి ఇస్తారు. చాలా చాలా ఫేమస్ టెంపుల్ అండి. ప్రయాగ వెళ్ళిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఇక్కడ మాత్రం ఈ టెంపుల్ను దర్శనం చేసుకోండి. ఇదంతా కూడా అమ్మవారి అష్టాదశ పీఠాలన్నమాట. అమ్మవారి రూపాలు అవన్నీ కూడా గుడి చుట్టూ కూడా ఉన్నాయన్నమాట. మాధవేశ్వరి అమ్మవారు లేదు అలోపేశ్వరి అమ్మవారు అని కూడా అంటారనమాట. ఈమెని రెండు రకాలుగా పిలుస్తారు ఇక్కడ. చాలా బాగుందండి. ప్రయాగ వెళ్ళిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ శక్తిపీఠాన్ని చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you.